మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మా అబ్బాయి అయితే జున్ను కేక్ అంటాడనమాట జున్నుని. మా తమ్ముడు వస్తూ వస్తూ ఊరు నుండి జున్ను పాలు తీసుకొచ్చాడు. సో పాలు తీసుకొచ్చిన వెంటనే మా అబ్బాయి నేను ప్రిపేర్ చేస్తా, నేను ప్రిపేర్ చేస్తా అన్నాడు. సర్లే అని చెప్పేసి వాడితో చేపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని జున్ను పాలను యాడ్ చేసుకోవాలి. అందులో తగినంత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసి బాగా వడపోసుకోవాలన్నమాట, నలకలేం లేకుండా. సో తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. 2 ఎలాచీ కూడా యాడ్ చేసుకోవాలి. అన్నట్టు చాలామంది బెల్లంతో కాకుండా షుగర్తో కూడా చేస్తూ ఉంటారనమాట. సో నాకైతే బెల్లంతో చేస్తేనే ఇష్టం. మీకు ఎలా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని డబల్ బాయిలర్ మెథడ్లోనే జున్నుని మనం చేసుకోవాలి కదా. ఆవిరి మీద ఉడికితేనే జున్ను అనేది బాగుంటుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 45 మినిట్స్ అనేది ఉడికించుకోవాలి. సో తర్వాత ఇది అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఒక టూత్ పిక్ అనేది కుచ్చి చూడండి. దానికి ఏమి అంటకపోతే జున్ను అనేది రెడీ అయినట్లే. జున్ను అయితే బాగా కూల్ అయిన తర్వాత కట్ చేసుకోవాలి. మా అబ్బాయి కంగారు ఆగలేదు, వేడి వేడి మీదే కట్ చేశాడు. కానీ టేస్ట్ మాత్రం